కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యమి ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ కార్తీక మాసం ఈ చివరి రోజు పోలిపాడ్యం అనేది చాలా పవిత్రమైనది. ప్రతి ఇంట్లోనూ దీపాలు వెలిగించడం వల్ల అక్కడున్న అంధకారం తొలగి తొలగిపోయి మనకి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయని అందరూ అంటుంటారు. అసలు పోలిపాడ్యం అంటే ఏమిటి అంటే, కార్తీక దీపాలు వేసిన అన్ని రోజులు పత్తి ఒత్తులు ఒకటిగా కట్టే పెద్ద దీపంలో వేయడం అన్నమాట. అంటే ఈ కార్తీక మాసంలో చేసినంతా కూడా లాస్ట్ రోజు దీపం ద్వారా స్వామికి అర్పించడం. నెక్స్ట్ పూజ సిద్ధత అంటే ఏం చేయాలి అంటే, ఇంటిని శుభ్రం చేసుకొని రంగవల్లి వేసుకొని ముగ్గులు వేసుకొని దీపాలు సిద్ధం చేసుకొని ఆ దీపాలను వెలిగించడం. ఇలా చేయడం వలన చాలా శ్రేష్టకరమైనది అనమాట. నెక్స్ట్ దీపాలు ఎలా వెలిగించాలి? దేవాలయంలో కానీ పూజ గదిలో కానీ మన ఆ ఒత్తుల దీపాన్ని వెలిగించడం వలన ఇంటికి చాలా మంచిది. అలాగే తులసి దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. అలాగే పూజా విధానం ఏంటంటే, ఇలా వెలిగించిన తర్వాత మనం శివాలయంకి వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించుకొని పుష్పాలను సమర్పించుకొని ఓం నమః శివాయ అనే ధ్యానంలో ఉంటే మంచిది. నైవేద్యంగా అప్పాలు, బెల్లం నైవేద్యంగా పెట్టడం వల్ల మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ పూజ మొత్తం చేసిన తర్వాత ఫలితం ఏమిటి అంటే, కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం, దైవ కటాక్షం కూడా లభిస్తాయి.